తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Tollywood సీఎంతో భేటీ అయింది. సినీ హీరోలు, నిర్మాతలు, దర్శకులు రేవంత్ రెడ్డితో సమావేశమై ఇండస్ట్రీ, రాష్ట్ర అభివృద్ధిపై చర్చించారు. ప్రధానంగా ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఆధ్వర్యంలో సుమారు యాభై మంది ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోగా ఆసక్తికర సన్నివేశాలు కూడా కనిపించాయి. అందులో ఒకటి రేవంత్ రెడ్డికి నాగార్జున మధ్య జరిగిన సీన్. హైడ్రా ఈ పేరు వింటే ముందుగా మనకు గుర్తొచ్చేది నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్. ఎన్కన్వెన్షన్ అక్రమంగా నిర్మించారని హైడ్రా కూల్చివేయడం పెను సంచలనమే సృష్టించింది. ఆ క్రమంలోనే నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు రాజకీయ దుమారానికి తెరతీశాయి. ప్రభుత్వానికి నాగార్జునకు మధ్య గ్యాప్ వచ్చింది. ప్రభుత్వంపై కింగ్ నాగార్జున విమర్శలు కూడా చేశారు, కోర్టుకు కూడా వెళ్లారు. ఈ నేపథ్యంలో సీఎంతో సినీ ప్రముఖుల భేటీకి నాగార్జున వస్తారా రారా అనే ఆసక్తి కూడా కలిగింది. అయితే సమావేశానికి ఆయన వచ్చారు. రావడమే కాదు, రేవంత్ రెడ్డిని ఆప్యాయంగా పలకరించి సన్నిహితంగా మెలిగారు కూడా. సీఎం రాగానే శాలువా కప్పి నాగార్జున ఆప్యాయంగా పలకరించారు. అంతేకాదు, టాలీవుడ్ ఇండస్ట్రీపై ప్రభుత్వానికి కీలక సూచనలు కూడా చేశారు. యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ఆయన. ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందన్నారు. హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలనేదే తమ కోరిక అని నాగార్జున అంటున్నారు. అటు అల్లు అరవింద్ కూడా మీటింగ్ లో మాట్లాడారు. సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామన్నారు. హైదరాబాద్ వరల్డ్ షూటింగ్ డెస్టినేషన్ కావడానికి ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పారు. అలాగే ప్రభుత్వాన్ని కలిసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు ఆయన. ఈ సమావేశంలో ఏం చర్చిస్తారు అన్న ఆసక్తితో పాటు నాగార్జునతో పాటు అల్లు అర్జున్ పై సంధ్యా థియేటర్ కేసు నేపథ్యంలో అల్లు అరవింద్ ఏం మాట్లాడతారో, సీఎం ఎలా రెస్పాండ్ అవుతారు ఆసక్తి కలిగిన నేపథ్యంలో మీటింగ్ లో కనిపించిన దృశ్యాలు ఇంట్రెస్టింగ్ కలిగించాయి. అయితే బెనిఫిట్ షోలపై సీఎం నిర్ణయాన్ని మాత్రం వెనక్కి తీసుకోలేదు. అసెంబ్లీలో చెప్పిన మాటకే తాము తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. టికెట్ల రేటు పెంపు కుదరదని, ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని తేల్చేసి చెప్పేశారు. బౌన్సర్ల విషయంలో మాత్రం తాము సీరియస్ గానే ఉంటామని హెచ్చరించారు. ప్రజల భద్రతే ముఖ్యమని అన్నారు. అన్ని భద్రతా ఏర్పాట్లు చేసుకుంటేనే ఈవెంట్లకు పర్మిషన్ ఇస్తామని తెగేసి చెప్పేశారు. మరి ఈ మీటింగ్ తర్వాత ప్రభుత్వం, ఇండస్ట్రీ మధ్య సంబంధాలు ఎలా కొనసాగుతాయి, ఎలాంటి మార్పులు వస్తాయో చూడాలి.